బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ నేతలతో కలిసి బీజేపీ లోక్సభ ఎన్నికల తెలుగు మేనిఫెస్టోను విడుదల చేశారు. మూడు కోట్ల ఇళ్ల నిర్మాణం, మరో ఐదేళ్ల ఉచిత రేషన్, పైప్ లైన్ ద్వారా ఇంటింటికి వంట గ్యాస్, ముద్రా రుణాల పరిమితి ఇరవై లక్షల వరకు పెంపు, ఎప్పటికప్పుడు పంటల మద్దతు ధర పెంపు వంటి ముఖ్యమైన హామీలున్నాయి. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశ ఆర్థిక వ్యవస్థను ప్రపంచంలోనే అతిపెద్ద మూడవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దినట్లు చెప్పారు.
మూడు దశాబ్దాల తర్వాత
నాణ్యమైన విద్య, అందరికీ ఆరోగ్యం, పేదలకు పక్కా ఇళ్లు గ్యారంటీతో పాటు ఇచ్చే మరో ఐదేళ్ల వరకు ఉచిత బియ్యం ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుందని అన్నారు.
నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఒక స్టేబుల్ గవర్నమెంట్, ఒక సుస్థిరమైనటువంటి, ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఏర్పడింది.
గతంలో అనేక కుంభకోణాలు, అవినీతికి పాల్పడిన యూపీఏ పేరు మార్చుకొని ఇండియా కూటమిగా ఏర్పడిందని ఎంపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ ధ్వజమెత్తారు.
మనం చూస్తూ ఉన్నాము, దేశంలో పూర్తిగా తొంభై ఐదు శాతం ఉగ్రవాదం తగ్గుముఖం పట్టింది.
తెలంగాణలో కాంగ్రెస్ ఆరు గ్యారంటీల పేరుతో మోసం చేసిందని ఆరోపించారు.
హింసావాదం భరతం పడతా ఉన్నాం. దేశంలో శాంతి, సామరస్యము, మత కలహాలు పూర్తిగా తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కర్ఫ్యూలు లేనటువంటి భారతాన్ని, బాంబు పేలులు లేనటువంటి భారతాన్ని, ఆర్డిఎక్స్ పేలులు లేనటువంటి భారతాన్ని ఈరోజు నిర్మాణం చేస్తూ ఉన్నాం.
ఏ కుటుంబ ఏర్పడి ఇవాళ ఇండి కూటమిగా కొనసాగిస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు కష్టకాలంలో కూడా కరోనా లేదా ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని కూడా అధిగమించి కేవలం ముందు చూపుతూ ఉన్నటువంటి నాయకుడిగా పది లక్షల కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెట్టి ఏ రకంగా ఉపాధి, ఎంప్లాయ్మెంట్ జనరేషను, ఏ రకంగా ఆస్తులు వారు పెంపొందిస్తే, కూడగడితే ప్రభుత్వ ఆస్తులు ఏ రకంగా వాళ్ళు ప్రభుత్వ ఆస్తులను ఏ రకంగా కొల్లగొట్టారో, ప్రభుత్వ సొమ్మును ఏ రకంగా వారు వారి దోచుకున్నారో ఇది ప్రజలు గమనించాలి.